అసలు రత్న భండాగార్ రెండో గదిలో ఎలాంటి ఆభరణాలు కనిపించాయి? దానికి సంబంధించి బ్రేకింగ్ అందుతోంది. రెండవ గదిలోని ఆభరణాలను టేకు పెట్టెల్లో భద్రపరిచి తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కి తరలిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. ఆభరణాల స్ట్రక్చరల్ స్టెబిలిటీని పరిశీలించబోతున్నారు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిపుణులు. అనూహ్యంగా ఆ తాళాల అదృశ్యంపై ఆలయ ప్రధాన పూజారి జగన్నాథ్ మహాపాత్ర ఇప్పుడు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. జూలై 14న తాళాల మిస్సింగ్ అయ్యాయి, తర్వాత డూప్లికేట్ తాళాలను గుర్తించినట్టు చెప్పడంపై గందరగోళం కూడా చెలరేగింది. సో దానికి సంబంధించి మనకి డీటెయిల్స్ ఇప్పుడు అందుతూ ఉన్నాయి. సో గజపతి మహారాజ్ చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు ఆ రెండు అంటే ఇన్నర్ అండ్ అవుటర్ భండార్ని రెండింటినీ కూడా ఖాళీ చేస్తున్నారు. రెండు కూడా మళ్ళీ పునర్నిర్మించబోతున్నారని చెప్పేసి తెలుస్తోంది. రహస్య గదికి సంబంధించి మాత్రం ఇంకా ఎటువంటి కమెంటు వాళ్ళు చేయట్లేదు. శివనారాయణ గారు
ఇక్కడ ఈ సందర్భంగా నేను రెండు వివరణలు ఇద్దాం అనుకుంటున్నాను.
చెప్పండి.
ఒకటి, ఇంతకుముందు మీరు స్వామీజీని అడిగారు ఆ విగ్రహం గురించి.
అవును
విగ్రహానికి ఏమవుతుందంటే ప్రతిమా లక్షణం ఉంటుంది. ప్రతిదానికి కూడా ప్రతిమా లక్షణం అంటే ఒక్కొక్క ఆకారం ఎలా ఉండాలి ఏమిటనేది మనందరికీ తెలిసిందే అది మీకు.
అవును అవును
దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి అది కూడా తరతరాలుగా మారుతూ కొత్తది పాతదాన్ని తీస్తూ మళ్ళీ కొత్తదాన్ని పెడుతూ ఉంటారు. అది సంప్రదాయమే, అది అంగీకరించిన సంప్రదాయం. దాని ప్రకారంగా ఆ వుడెన్ అంటే దారు శిల్పం ఏదైతే ఉందో దానికి ముఖం అయితే బయట మనం చూస్తున్నటువంటి విష్ణుమూర్తికి ఉండవలసినటువంటి ఆ ప్రతిమా లక్షణం ఇక్కడ మనకు కనిపించదు, శంకు చక్రాలు కనిపించవు.
అవును
అది ఒక విలక్షణమైనటువంటిది స్వామీజీ చెప్పినట్టుగా. ఇది కేవలం ఒక ట్రైబల్ సంప్రదాయాన్ని వాళ్ళు ఇంకా కొనసాగిస్తున్నారు. ఆనాటి రాజైనటువంటి అనంత చోడవర్మ గాంగుడు, అది 1135 నాటికి, అంతకు ముందు 150 ఏళ్ళ నుంచి ఆ సంప్రదాయం ఉంది, లేకుండా పోలేదు. ఇక నమ్మకం అనేదేమో పురాణాల్లోనూ వీటిలో ఉంటుంది. అది ఎక్కడి నుంచో ఉన్న ఒక నమ్మకం రూపం తీసుకుంటుంది. దీంట్లో కాళ్ళు కానీ చేతులు కానీ ఉండవు. అది ఆ విగ్రహం యొక్క ప్రత్యేకత అన్నమాట.
అవును అవును
అది ఒకటి. రెండు, ఈయన మీరు ఇందాక కోహినూరు వజ్రం గురించి అడిగారు.
అవును అవును
పూరి జగన్నాథాలయానికి కానీ కోహినూరు వజ్రానికి సంబంధం లేదు. కోహినూరు వజ్రం చేజారిన తెలుగు వెలుగు కోహినూరు అని నేను ఒక వ్యాసం రాసే గతంలో, అంటే రీసెర్చ్ చేసి ఏమైంది, అది ఎక్కడ దొరికింది? గుంటూరు జిల్లాలో ప్రస్తుతం మీకు పులిచింతల ప్రాజెక్టు అనే కుడివైపున కోళ్ళూరు అని ఒకటి ఉంటుంది, నాట్ కొల్లూరు, కోళ్ళూరు. ఆ కోళ్ళూరులో ఇప్పటికీ అనునిత్యం 200 మంది ఏరుతూనే ఉంటారు, దొరికితే కూడా విపరీతంగా.
ఓకే.
అయితే అది అక్కడ దొరికిన వజ్రం గోల్కొండ కుతుబ్ షాహీ నవాబుల చేతికి వస్తుంది. కుతుబ్ షాహీ నవాబులో మీర్ జుమ్లా అని ఒక ఆయన ఉంటాడనమాట. అప్పుడెప్పుడు ఔరంగజేబు అక్కడ రాజ్యం చేస్తున్న సందర్భంలో ఈయన షాజహాన్కి ఇచ్చాడని, తద్వారా వీళ్ళ రాజ్యం బాగుందని, షాజహాన్ దగ్గర నుంచి మళ్ళీ చేతులు మారి చిట్ట చివరికి రంజీత్ సింగ్ చేరిందని, రంజీత్ సింగ్ నుంచి బ్రిటిష్కి చేరింది. బ్రిటిష్ వాళ్ళు రెండవ మన విక్టోరియా మహారాణి కిరీటంలో పొదిగారని, అది ఇప్పటికి కూడా లండన్లో ఒక మ్యూజియంలో ప్రదర్శనలో ఉందని, అది రావటానికి భారతదేశ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందనేది వాస్తవం. కానీ ఈ పూరి ఆలయానికి కోహినూరు వజ్రానికి సంబంధం లేదు.
ఓకే okay all right.
ఈ రెండు.
రైట్, ఇప్పుడు క్వశ్చన్, ఒకవేళ నాగబంధం అంటూ ఉంటే ఆ రహస్య గదిని తెరవాలి అని చెప్పి ఇప్పుడు గజపతి మహారాజు దానికి సంబంధించిన అది స్పష్టతనివ్వట్లేదు.
ఇప్పుడు మూడో గది లేదని తేలింది కదా. ఇప్పుడు లేదు dead end, they have gone up to the wall, తీసుకొని బయటకు వస్తున్నారు. ఇంకా లేదు కదా, వెనక గోడ ఉంటుంది కదండి, ఒక గది, గదిలో వెనక గది ఉంటుంది కదా, అది కూడా రాతితో నిర్మించింది, శిలా నిర్మితం కాబట్టి. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నారు బయటకు మనకు కనిపిస్తుంది భాండారం, మనం మార్క్ పెట్టి చూపిస్తున్నాం.
ఓకే.
అది బయట అవుటర్, మనం బయట గోడ అంటాం మనం. వీళ్ళు లోపల నుంచి ప్రవేశించారు. 1, 2 గదులు, గర్భాలయం, అర్ధమండపం, అలాంటి కట్టడమే ఈ రత్న భాండారం. వాటిల్లో మొదటి గది, రెండవ గది, ఇక మూడో దాన్ని ఉండటానికి ఆస్కారం లేదు.
బట్ మొన్న ఫస్ట్ July 14th even కమిటీ కూడా దాని గురించి చెప్పింది అని చెప్పేసి వార్తలు వచ్చాయి.
అంటే అది ఊహ. ఎందుకు అంటే గతంలో ఉన్నటువంటి ఒక నమ్మకం అనుకోండి, వినికిడి జ్ఞానం అనుకోండి, గతంలో ఎవరైనా పెద్దలు అలా చెప్పి కూడా ఉండొచ్చు. అది
ఓకే, ఏమైనా పాయింట్ ఉందా?
ఈ దేవాలయ నిర్మాణాలు ఇవన్నీ కూడాను మన దేశంలో అసలు స్థపతులు ఎక్కడి నుంచి ప్రారంభించారు అంటే మయ అనేటువంటి స్థపతి, మయుడు, విశ్వకర్మ, వీళ్ళిద్దరూ కూడా దేవతలకి రాక్షసులకి ఒకానొక సందర్భంలో వీళ్ళు స్థపతులుగా ఉండేవారు. విశ్వకర్మ దేవతలకి, మయుడేమో రాక్షసులకి. ఆ మయ వంశస్థులందరూ కూడా ఇప్పుడున్నటువంటి మెక్సికోలో మాయన్ కల్చర్ అంటారు. అక్కడి నుంచి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ 5000 సంవత్సరాల క్రితం మయసభ నిర్మాణం జరిగింది. ఈ మయసభలో అసలు ద్వారం ఉందా లేదా, లేనట్టుగా ఉంటుంది కానీ అక్కడ ఉంటుంది. కింద నీళ్లు ఉన్నట్టుగా ఉంటాయి కానీ నీళ్లు ఉండవు. ఇవన్నీ కూడా నిజమా కాదా అనే దాని మీద
సో రహస్య గదికి సంబంధించి ఇంకా
కాబట్టి రహస్యం కాబట్టి నాగిరెడ్డి గారు అన్నట్టుగా అక్కడ ఏమి లేదు అని మనం అందరం అనుకుంటూ ఉంటాం, కానీ అక్కడ ఉంటుంది, కొట్టిపారేయడానికి లేదు.
సో కొట్టిపడేయడానికి కూడా లేదంటారు. వేలు స్థపతి గారు చెప్పాలి దీనికి సంబంధించి, because స్థపతి కాబట్టి ఆయన టెంపుల్ నిర్మాణానికి గురించి.
క్లుప్తంగా క్లుప్తంగా
సార్, ఇప్పుడు మనం ఇందాక మన నాగిరెడ్డి గారు చెప్పినట్టు శాస్త్ర ప్రమాణంలో వచ్చినప్పుడు ఆలయ దేవాలయ విధి విధానం ప్రకారంగా ఆగమ విధి ప్రకారంగా చెప్పినప్పుడు గర్భగుడి అర్ధమండపం మహామండపం చెప్పుకుంటా పడినప్పుడు ఇందులో ప్రతిదానికి కూడా అలంకార మండపము, నాట్య మండపం, ఈ విధంగా ప్రతిదీ పరివారాలు చెప్పుకుంటూ పోతాడు అందులో. అయినప్పటికీ ఈ నిధికి సంబంధించినటువంటి ఈ రహస్యము అన్న విషయం మాత్రం ఎక్కడా చెప్పబడలేదు.
కరెక్ట్.
ఎందుకంటే రహస్యం అని చెప్పుకుంటే ఎందుకు అట్లా మనం ఎందుకు
చెప్తే రహస్యం అవుతుంది కదా,
రహస్యం ఎలా అవుతుంది అది?
ఇప్పుడు మన రహస్యం అని ఎందుకు చెప్తున్నామంటే మనకు తెలియదు కాబట్టి, అంతుపట్టదు కాబట్టి దీని రహస్యం అని చెప్పి పేరు పెట్టారు.
అదే మనకి తెలియదు కాబట్టి, అంతుపట్టని విషయం ఉంది కాబట్టి. ఓకే ఓకే.